ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం కాశీఖండంలోని 38వ అధ్యాయం గురించి అయితే విందాం. నవదినాలలో రెండవ రోజు కార్యక్రమం. రెండవ రోజు ఉదయాన్నే గంగా స్నానం చేసి విశ్వేశ్వర అన్నపూర్ణ దర్శనం చేయాలి. మధ్యాహ్నం 12 గంటలకు మణికర్ణిక ఘట్టంలో స్నానం చేయాలి. తీర్థశ్రాద్ధం చేయాలి. 1000 సార్లు గాయత్రి జపం చేయాలి. గురు ఉపదేశంతో శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 1000 సార్లు జపించాలి. మధ్యాహ్నం విశ్వేశ్వరుని దర్శించి సాయంత్రం కూడా మళ్ళీ దర్శించాలి. రాత్రి పలహారం చేసి పడుకోవాలి. మూడో రోజు కార్యక్రమం తెల్లవారక ముందే కాశీఘాట్లో సంకల్ప స్నానం చేసి అక్కడున్న సంగమేశ్వర స్వామిని దర్శించాలి. తర్వాత దశాశ్వమేధ ఘాటుకు చేరాలి. దీనికి రుద్ర సరోవర తీర్థం అనే పేరు కూడా ఉంది. ఇక్కడ స్నానం చేసి సీతాలాదేవిని దర్శించాలి. వరుణ ఆ ఘాటుకి వెళ్ళి స్నానం చేసి ఆదికేశవ స్వామిని దర్శించాలి. పంచనది తీర్థమైన బిందు మాధవ ఘట్టంలో సంకల్ప స్నానం చేయాలి. కిరణ దోత పాపాచ పుణ్యతోయా సరస్వతి గంగాచ యమునా చైవ పంచన ద్యోత కీర్తిత అని స్మరిస్తూ స్నానము చేయాలి. తర్వాత బిందు మాధవ సంగమేశ్వర దర్శనము చేసుకోవాలి. మణికర్ణేశ్వరుని సిద్ధి వినాయకుని పూజించాలి, దర్శించి పూజించాలి. అన్నపూర్ణ విశ్వ దర్శనం కావించి నివాస స్థలం చేసి భోజనం చేయాలి. రాత్రికి పాలు పండ్లు మాత్రమే స్వీకరించాలి. నాలుగో రోజు ఉదయమే గంగా స్నానం విశ్వేశ్వర దర్శనం చేసి దుండి వినాయకునికి చూసి దండపాణి అయిన కాలభైరవుని పూజించాలి. కాశీక్షేత్ర రాజ్యాన్ని మనసులో స్మరించి ఓం కాశీ నమః అని 36 సార్లు స్మరించుకొని తర్వాత బిందు మాధవుని దర్శించాలి. గుహను భవానీ దేవుని దర్శించాలి. ఇలా మధ్యాహ్నం వరకు 9 దర్శనాలు చేసి మణికర్ణిక చేరి మట్టి లింగాన్ని పూజించి మళ్ళీ అన్నపూర్ణ విశ్వేశ్వరం దర్శించి భోజనం చేయాలి. రాత్రి నామస్మరణ, పాలు పండ్లు ఆహారం తింటే అంటే ఈరోజు 10 దర్శనాలు అన్నమాట. ఇక ఐదవ రోజు ప్రాతకాలమే గంగా స్నానం చేసి కేదారేశ్వరుని దర్శించి అక్కడ రుద్రాభిషేకం నిర్వహించాలి. తర్వాత తిలాబాందేశ్వర చింతామణి గణపతిని సందర్శన చేయాలి. దుర్గాదేవిని చూసి వడి బియ్యం దక్షిణ సమర్పించాలి. గవ్వలమ్మని చేరి అదే విధంగా పూజలు చేయాలి. ఈమెనే కౌడిబాయి అంటారు. అన్నపూర్ణ విశ్వనాథ దర్శనం చేసి భోజనం చేసి రాత్రి పాలు పండు తీసుకోవాలి. రాత్రి పళ్ళు తీసుకోవాలి. ఆరవ రోజు సూర్యోదయానికి పూర్వమే గంగా స్నానం చేసి బ్రాహ్మణ ముత్తైదులకు పూజ చేసి ఆశీస్సులు పొంది వైధవ్యం ఎన్ని జన్మలకైనా రాకూడదని దీవెనలు పొంది మూసి వాయన చేటల దానాన్ని చేసి బేసి సంఖ్యలో జనానికి వాయన దానాన్ని చేయాలి. వ్యాస కాశీ చేరి వ్యాసుని రామలింగేశ్వరుని శ్రీ శుకులను దర్శించి కాశీ వచ్చి అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనం చేయాలి. రాత్రి భోజనం చేయాలి. తర్వాత రాత్రి భోజనం చేయాలి. రాత్రి సంకీర్తనతో కాలక్షేపం చేసి పాలు పండ్లు స్వీకరించాలి. ఏడవ రోజు గంగాలో గంగా స్నానం, నిత్య పూజ చేసి 1000 గరికలను ఏరి సిద్ధం చేసుకోవాలి. దొరకపోతే 108లతో సరిపెట్టుకోవాలి. 21 ఉండ్రాళ్లను 108 ఎర్ర పూలతో పూజించాలి. ముగ్గురు బ్రాహ్మణ ముత్తైదులకు భోజనం పెట్టి తాంబూలాలు ఇవ్వాలి. దుండి వినాయకుడిని అర్చించి అన్నపూర్ణాలయంలో కుంకుమ పూజ చేయించాలి. అమ్మవారికి చీర, జాకెట్టు, ఒడి బియ్యం, గాజులను సమర్పించాలి. ఇలాగే విశాలాక్షికి చేయాలి. విశ్వేశ్వరునికి అభిషేకం చేయాలి. సహస్ర పూజార్చన, సహస్ర బిల్వార్చన, హారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలను స్వీకరించాలి. హర హర సాంబ సదాశివ హర సాంబ సదాశివ అంటూ 11 సార్లు జపము చేయాలి. ఎనిమిదవ రోజు గంగా స్నానం, నిత్య పూజ, తర్వాత కాలభైరవుడిని దర్శించి వడలు పాయసం నివేదించాలి. 8 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఈ రోజంతా కాలభైరవ స్మరణతో నిష్టగా గడపాలి. 5 యువతులకు, 3 బ్రాహ్మణ స్త్రీలకు భోజనం పెట్టాలి. దక్షిణ తాంబూలాలు సమర్పించాలి. భోజనం చేసి రాత్రి కాలభైరవ స్మరణ చేస్తూ నిద్రపోవాలి. తొమ్మిదో రోజు గంగా స్నానం, విశ్వేశ్వర దర్శనం చేసి అన్నపూర్ణ ఆ దేవుని దర్శించి పూజించి 108 ప్రదక్షిణలు చేయాలి. జ్ఞానులైన దంపతులకు పూజించి భోజనం పెట్టి దక్షిణాలు ఇవ్వాలి. ఆశీస్సులు పొందాలి. రాత్రి అన్నపూర్ణాష్టకం చేసి నిద్రపోవాలి. 10వ రోజు కార్యక్రమం నవదిన యాత్ర పూజ చేసిన పిదప రోజు గంగా స్నానం చేసి గంగను పూజించి సహస్రనామ పూజ చేసిన అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనం చేసి తల్లిదండ్రులను, గురువు దంపతులను పూజించాలి. అందరి ఆశీర్వాదాలు పొంది ఇంటికి ప్రయాణం అవ్వాలి. ఇలా చేస్తే విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహము లభిస్తుంది. కాశీఖండంలోని 38వ అధ్యాయం పూర్తయింది. 39వ అధ్యాయం గురించి అయితే విందాం. పంచకోశ యాత్ర. శాస్త్ర విధానంలో కాశీయాత్ర చేసిన వారు ఇప్పటికీ ముగ్గురు మాత్రమే ఉన్నారు. వారు గణేశుడు, భైరవుడు, నందీశ్వరుడు. ఈ ముగ్గురితో కలిసి బ్రహ్మ, విష్ణు మొదలైన దేవగణమంతా కలిసి యాత్ర ప్రారంభించి 20 ఏళ్లు ప్రయాణం చేసి భీమచండికి చేరుకున్నారు. తమ విధులను వదిలి ఇంతకాలం బయట ఉన్నందుకు ఇబ్బంది పడ్డారు. తిరిగి వారి లోకాలకు వెళ్ళిపోయారు. దేవతలకి అసాధ్యమైతే సామాన్యుల మానవుల సంగతి ఏమిటి? కాశీ ప్రదక్షిణ ఏన కృతాకృత్యలో త్రైలోక్యం భావనే సప్తద్వీప శాబ్ది శిలా కృతాకృతేన ప్రదక్షిణ అని నారదీయ సంస్కృతంలో ఉంది. కాశీ ప్రదక్షిణం చేస్తే సముద్రాలు, పర్వతాలు కలిగిన 7 ద్వీపాలు భూమండలాన్ని చుట్టూ వచ్చిన ఫలితము కలుగుతుంది. యదా కథం చిద్యేవి వేసి పంచక్రోశ ప్రదక్షిణం కుర్యాదేవేన మాసాది చింత యద్ధర్మకోవిద స ఏవ సుభదాకాలో యస్మిన్ శ్రద్ధో దయో భవేత్ అన్న దాన్ని బట్టి ఒక రోజు నుండి 5 రోజులు, 7 రోజుల వరకు ఎవరి శక్తిని బట్టి కాశీయాత్ర చేయవచ్చును. దక్షిణే చోత్తరే చైవ హయనే సర్వదామయ క్రియతే.
క్షేత్ర దాక్షిణ్యం భైరవస్య భయాదపి అని పార్వతీదేవితో పరమశివుడు అన్నాడు. జనం భైరవుడికి భయపడి కాశీ యాత్ర చేస్తున్నారు. మకర సంక్రాంతి నుండి 6 నెలలు ఉత్తరాయణం, తర్వాత ఆషాఢ మాస తొలి ఏకాదశి నుంచి దక్షిణాయనంతో కూడిన సంవత్సరంలో ఎప్పుడైనా పంచకోశ యాత్ర చేయవచ్చు. కానీ చాలామంది మార్గశిర ఫాల్గుణ అధిక మాసాల్లో చేస్తారు. శివుని మాట ప్రకారం ఎప్పుడైనా చేయవచ్చు. బ్రహ్మచర్యం, సత్యవాక్కు, క్రోధరాహిత్యం, ఏకభుక్తం, ప్రేమభావం, పరోపకారం అనే ఆ రెండింటిని పాటిస్తూ చేసే పంచకోశ యాత్ర మాత్రమే సత్ఫలితాలను ఇస్తుంది. యాత్రకు ముందు రోజున గంగా స్నానం చేసి విశ్వేశ్వర దర్శనం చేసి హవిస్యాన్ని భోజనం చేయాలి. అన్నం, చప్పటి పప్పు, ఆవు నెయ్యి, పెరుగు మాత్రమే తీసుకోవాలి. పచ్చి కొబ్బరి తినవచ్చు. పంచకోశ యాత్రలో మొదటి రోజు స్నాన సంధ్య చేసి జ్ఞానవాపి దగ్గరకు వెళ్ళి సంకల్పం చెప్పుకుని విశ్వనాథ అన్నపూర్ణ విశాలాక్షి దుండిరాజ లక్ష్మీనారాయణ 56 వినాయకుల ద్వాదశలు నృసింహ కేశవత్రయ రామకృష్ణ కూర్మ మత్స్య మొదలైన పంచకోశాత్మక పరిపూర్ణ కాశీయాత్రం కర్ష్యే అని అక్షింతలు నీరు వదిలి పెట్టాలి. తర్వాత పంచకోశ్యాని యాత్రం వై కరిష్యే విధిపూర్వకం ప్రీత్యర్థం తవ దేవేశ సర్వోఘ ప్రశాంతయే అని ప్రార్థన చేయాలి. తర్వాత విశ్వేశ్వర దర్శనం 3 సార్లు ప్రదక్షిణం చేయాలి. సాష్టాంగ వందనం చేయాలి. మోదుడు మొదలైన పంచ వినాయకులను, దండపాణిని, కాలభైరవుని యథాశక్తిగా పూజించాలి. ఇంతవరకు మౌనాన్ని పాటించాలి. స్నానం తర్వాత మౌనం వదిలి పంచకోశ యాత్ర ప్రారంభించాలి. మార్గ మధ్యంలో వచ్చిన దేవతలందరినీ పూజించాలి. దారిలో వచ్చే దేవతలు ఎక్కడ దర్శనమిస్తారో చూద్దాం. మణికర్ణిక ఘాట్లో మణికర్ణేశ్వరుడు, సిద్ధి వినాయకుడు, లలితాఘాట్లో గంగా కేశవుడు, లలితాదేవి, మీర్ఘాట్లో జరాసందేశ్వరుడు, మాన్ మందిర్ ఘాట్లో సోమనాథుడు, గాలభ్యేశ్వరుడు, దశాధ్వమేధ ఘాట్లో సోలాకంఠేశ్వరుడు, ఆది అరాహేశ్వరుడు, దశాహ మేధేశ్వరుడు, శీతలాదేవి మందిరంలో ప్రయాగేశ్వరుడు మందిరంలో బందీదేవి, పాండే ఘాట్లో సర్వేశ్వరుడు, కేదార్ ఘాట్లో కేదారేశ్వరుడు, హనుమాన్ ఘాట్లో హనుమదీశ్వరుడు, అసీ సంగమంలో సంగమేశ్వరుడు, లోలార్కుడి వద్దనున్న ఆర్క వినాయకుడు, బదినిలో లోలార్కుడు ప్రసిద్ధిలో దుర్గాకుండం సమీపంలో దుర్గా వినాయకుడు ప్రసిద్ధంలో ఉన్న దుర్గాదేవి. పాయసం లడ్డును బ్రాహ్మణులకు దక్షిణలిచ్చి నమస్కరించి జయ దుర్గే మహాదేవి జయ కాశీ నివాసిని క్షేత్ర విఘ్నహరే దేవి పునరచన నమోస్తుతే అని ప్రార్థించి నమస్కరించాలి. కరమై తామర గ్రామంలో విశ్వసేనుడు, కందవా గ్రామంలో కర్ణమేశ్వరుడు లకు పండ్లు పువ్వులు సమర్పించాలి. కారణం తీర్థంలో స్నానం చేయాలి. కర్దమ కోపము నీటిలో ముఖం చూసుకోవాలి. కర్ణమేశ్వర ప్రార్థన చేయాలి. కర్దమేశ మహాదేవ కాశీవాస జనప్రియ తత్పూజనాథ్ మహాదేవ పునర్దర్శనం మస్తుదే అని ప్రార్థించాలి. కందో గ్రామంలో సోమనాథులోనే ఉన్న విరూపాక్షుడు, నీలకంఠేశ్వరుడులను మొదటి రోజున దర్శించి మొదటి రోజు పంచక్రోశ యాత్రను పూర్తి చేయాలి. కందవా గ్రామంలో రాత్రి నివాసం చేయాలి. ఈ విధంగా మనము కాశీలో ఇంకా గుడులు ఏం చూడాలి అనేది విన్నాం కదా. ఇక్కడితో 39వ అధ్యాయం అయితే పూర్తయింది. 40వ అధ్యాయం గురించి అయితే విందాం. పంచకోశ యాత్ర రెండవ రోజు దారిలో కనిపించే గ్రామాల్లోని దేవుళ్ళను దర్శించి వీలును బట్టి పూజించాలి. తర్వాత అమరాగ్రామం నాగనాథుడు, ఆవాడే గ్రామం చాముండేశ్వరుడు, కరుణేశ్వరుడు, మోక్షేశ్వరుడు, దేహలాహన గ్రామం వీరభద్రేశ్వరుడు, వికట దుర్గాదేవి, దేవరా గ్రామం ఉన్మత్త భైరవుడు, నేల గనుడు, చక్కమాతల్ దేవగ్రామము యజ్ఞేశ్వరుడు, ప్రయాగపుర గ్రామం విమలేశ్వరుడు, ముక్షేశ్వరుడు, జ్ఞానేశ్వరుడు, ఆసహరి గ్రామము ఆముత్రేశ్వరుడు, భీమచండి గ్రామము గాంధర్వ సాగర భీమచండీదేవి, భీమచండి వినాయకుడు, రవి రక్తాక్ష గంధర్వుడు, నరకార్ణవతారణుడు, కాలకోట గనుడు, విమలా దుర్గాదేవి, మహాదేవ మందిరము, నందికేశ్వరుడు, బొంగరటి గనుడు, గానప్రియుడు, గౌరగ్రామం, విరూపాక్షుడు. రెండవ రోజు ఇక్కడే ఉండిపోవాలి. భీమచండి ప్రచండాన్ని మామ విజ్ఞాన వినాశాయ నమోస్తేస్తు గమిష్యామి పునర్దర్శన నమోస్తుతే అని ప్రార్థించాలి. మూడవ రోజు క్రింది గ్రామంలో ఏం చేసి ఉన్న దేవతా దర్శనం చేసి పూజించాలి. కాచానార్ గ్రామం ఏకపాదనాథుడు, హరికాతాల్ గ్రామము మహాభీముడు, హరిసోస్ గ్రామం భైరవ నాథ, భైరవదేవి, దీనదాసపుర, భూతనాథేశ్వర్, సింధు సాగర పోఖర్ అంటే ప్రసిద్ధం, సింధురోదన తీర్థం, జనప కపదేశ్వరుడు, కాలనాథుడు, చౌఖండి గ్రామము కామేశ్వరుడు, గణేశ్వరుడు, వీరభద్ర గణుడు, చారుముఖ గణుడు, భటౌలి గ్రామము గాననాథేశ్వరుడు ప్రసిద్ధం. దేహలి వినాయకుడు. 7 రోజుల యాత్ర చేసేవారు ఇక్కడ నివాసం ఉంటారు. సత్తుపిండి లడ్డు నివేదన చేస్తారు. సత్తుపిండి నివేదన చేస్తారు. దేవదయ షోడశ వినాయకుడు, బూయలిగావ ఉద్దండ వినాయకుడు, హీరంపుర ఉత్కలేశ్వరుడు, రుద్రాణి దేవి, తపోభూమి వరణా నది. ఈ నదిలో స్నానం చేయాలి. పెద్దలకు తర్పణ వదలాలి. ప్రసిద్ధం రామేశ్వరుడు. ఇక్కడ తెల్ల పువ్వులు బిల్వదళాలతో పూజ చేయాలి. రామేశ్వరం సోమేశ్వరుడు, భారతేశ్వరుడు, లక్ష్మణేశ్వరుడు, శత్రుఘ్నేశ్వరుడు, ద్వావా భూమేశ్వరుడు, నహువేశ్వరుడు. ఇక్కడే మూడో రోజు ఉండిపోవాలి. రామేశ్వరుని రామేశ్వర రామేణ పూజితస్త్వం ఆజ్ఞం దేహి మహాదేవ పునర్దర్శనం నమోస్తుతే అని నమస్కరించి నాలుగో రోజు యాత్ర ప్రారంభించాలి. నాలుగో రోజు వరుణానది అవతల సంఖ్యాత తీర్థలింగం కరోమాగ్రాసం దేవ సంగేశ్వరుడు, సదర్ బజార పాసపాణి గణేశ్వరుడు, కుజరి గ్రామం పృథివీశ్వరుడు, పిసన్ హరియా స్వర్గ భూమి దేన దయాళ్పురం, యూప సరోవర తీర్థం, కపిలధారా గ్రామం, కపిలాధార తీర్థం. వృషభ ధ్వజేశ్వరుడు ఇక్కడ ఆగిపోయి వృషభధ్వజేశ్వరుని పూజించాలి. వృషభధ్వజ దేవేశ పృథూనాం ముక్తిదాయక అజ్ఞానం దేవి మహాదేవ పునర్దర్శన నమోస్తుతే అని ప్రార్థించాలి. ఐదవ రోజు కాతేవాన్ రామం జ్వాల నృసింహుడు, పుతః గ్రామము వరుణా సంగమం ఆదికేశవుడు, సంగమేశ్వరుడు, కర్వ వినాయకుడు, ప్రహ్లాద్ ఘాట్ ప్రహ్లాదేశ్వరుడు, త్రిలోచన ఘాట్ త్రిలోచన మహాదేవుడు, పంచగంగా ఘాట్ పంచగంగా తీర్థం వేణుమాధవుడు, లక్ష్మణ బాలఘాట్ గభసేశ్వరుడు ప్రసిద్ధం, మంగళగౌరి సంకట ఘాట్ వశిష్ఠేశ్వరుడు, వామదేవేశ్వరుడు, ఆత్మపురేశ్వర్ పర్వతేశ్వరుడు, మణికర్ణికా ఘాటు మహేశ్వరుడు, సిద్ధి వినాయకుడు, బ్రహ్మనాళం సప్తావరణ వినాయకుడు, ప్రయాగపుర గ్రామ మోక్షేశ్వరుడు. మణికర్ణిక మహాతీర్థంలో స్నానం చేయాలి. దీంతో కాశీయాత్ర పంచకోశయాత్ర పూర్తి అవుతుంది. జయ విశ్వేశ విశ్వాత్మాన్ కాశీనాథ జగద్గురో తత్ప్రసాదాద్ మహాదేవ్ కృత క్షేత్ర ప్రదక్షిణ అనేక జన్మ పాపాని కృతాని మామ శంకర గతాని పంచక్రోశాత్మలింగ స ప్రతిక్షణాత్ తద్భక్తి కాశీ వాసాభ్యాం సహివా పాపకర్మణ సత్సంగ శ్రవణాధ్యైచకాలో గచ్చదు సదా. హర శంభో మహాదేవ సర్వజన సుఖదాయక ప్రాయచిత్తం సవిస్మృత పాపానాం తత్ప్రసాద పునఃపాప రతిస్మాస్తు ధర్మ బుద్ధి సదాస్తు మే. పంచక్రోశ యాత్రాయాం యథా వద్మా మయా కృత న్యూనం సహ సంపూర్ణతాం యాతు తత్పశ్రాద్ ఉమాపతే హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని 11 సార్లు సంకీర్తన చేసి నమస్కరించాలి. నమః పార్వతీపతే నమః. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ భగవతే జయ అన్నపూర్ణమాత జయ జయ గంగామాత జయ జయ దుంది మహారాజ జయ జయ కాలభైరవ జయ జయ హర హర మహాదేవ అని గట్టిగా అరవాలి. పంచకోశ యాత్రను ఈ విధంగా పూర్తి చేసి నా నివాసం చేరి 5 లేక 11 మంది బ్రాహ్మణ దంపతులకు భోజనము ఏర్పాటు చేసి తాంబూలం దక్షిణ ఇచ్చి నమస్కరించాలి, ఆశీర్వాదాలు పొందాలి. కాశీఖండము 40వ భాగం 40వ అధ్యాయం పూర్తయింది. తర్వాత మనము 41 భాగం నుంచి అయితే విందాము. అంతవరకు స్వస్తి.